మెదక్ జిల్లాలో రైతులు రిలే నిరాహార దీక్ష చేపట్టారు. నర్సాపూర్ నియోజకవర్గంలో శివంపేట అలాగే మనోహరాబాద్ మండలాలకు కాళేశ్వరం ప్రాజెక్టు కొండపోచమ్మ సాగర్ నుంచి సంగారెడ్డి కాల్వ రీచ్ 2 ప్రతిపాదనను రద్దు చేయాలని నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈ రిలే నిరాహార దీక్షకు ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి సంఘీభావం తెలిపారు. అయితే ఈ సందర్భంగా ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి మాట్లాడుతూ గతంలో 10 లక్షల రూపాయల విలువ ఉన్న భూమి ఇప్పుడు 70 నుంచి 80 లక్షల వరకు పెరిగిందని, రైతులకు ఇచ్చే నష్టపరిహారం రిజిస్ట్రేషన్ విలువకు మూడింతలు ఇవ్వటం సరికాదని ఆవేదన వ్యక్తం చేశారు. అయితే భూ నిర్వాసితులకు నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు.
మద్దతును మరి రైతు సోదరులందరూ కూడా తెలియజేస్తా ఉన్నారు. ఈ రోజు కానీ ఆ రోజు కానీ మనకు మన అదేంటంటే సాగునీరు లేనటువంటి ప్రాంతం, సాగునీరు కావాలి. అదేవిధంగా రైతులకు సంబంధించినటువంటి ఏదైతే మన కంపెన్సేషన్ ఇస్తా ఉన్నామో, నష్టపరిహారం ఇస్తా ఉన్నామో అదంతా కూడా ఎక్కువ చేసి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మరి ప్రాజెక్టులు అనేది వస్తే రైతులందరూ కూడా లాభమే, కానీ అట్లా అని చెప్పేసి రైతు భూములు ఏవైతే ఉన్నాయో దాన్ని తక్కువ ధరకు తీసుకొని మరి రైతులను ఇబ్బంది పాలు చేయదు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి రైతు సోదరులందరూ కూడా చూస్తుంటే ఆ రైతు భూమి పైన ఆధారపడినటువంటి రైతులు ఉన్నారు. వ్యవసాయం చేసుకుంటే కానీ మరి కుటుంబం వెళ్ళబోయినటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి రైతులు ఉన్నారు. కాబట్టి మరి ప్రభుత్వాన్ని మీ అందరి పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఈ రోజు రైతులకు సంబంధించి భూములు ఏవైతే కాలువలు పోతున్నాయంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వద్దని చెప్పేసి అంటున్నారు.